bhagavadgeeta ఐదవ అధ్యాయము karma sanyasa yogamu. ఉద్యోగం మానేయకుండా, సుఖాలు సంతోషాలు వదలకుండా డబ్బు సంపాదిస్తూ నిజమైన సన్యాసిగా జీవించడం సాధ్యమేనా? కృష్ణుడు ఇచ్చే జవాబు మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఈ karma sanyasa yoga అంటే పారిపోవడం కాదు, పనిని వదిలేయడం అసలే కాదు, బంధాన్ని వదిలేయడమే అసలైన సన్యాసం అని చెబుతుంది. కృష్ణుడు మనకు ఈ విషయంలో ఒక సూత్రం చెప్పాడు. ఏంటంటే, మీ కనుగుడ్డు ప్రపంచాన్ని చూస్తుంది కానీ దేనికి అంటుకోదు కదా. అలాగే చేతులు పనిచేస్తాయి కానీ మనసు ఆ పనికి ఫలితానికి అంటుకోకుండా ఉండాలి. ఇదే అసలైన సన్యాసం, కనుగుడ్డు సూత్రం. మరి ఒక చిట్కా ఏంటో తెలుసా? కష్టం వచ్చినప్పుడు ఈ సమస్య నాది కాదు, ఇది నేను చేస్తున్న పనిలో భాగం మాత్రమే అనుకోమన్నాడు కృష్ణుడు. మీరు నా కోసం అని పని చేస్తే అహంకారం, బాధ ఉంటాయి. ప్రపంచం కోసం, కర్తవ్యం కోసం అని పనిచేస్తే సన్యాసిగా మారిపోతాం. అంటే బంధనాల నుంచి విముక్తి చెందుతామన్నమాట. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కొత్త కోడింగ్ చేసేటప్పుడు ఈ ప్రాజెక్ట్ నాది అనుకోకుండా నేను నా నైపుణ్యాన్ని ఇక్కడ ఉపయోగిస్తున్నాను అని అనుకుంటే అప్పుడు ఎటువంటి కర్మ అంటదు, ఎటువంటి బంధము ఉండదు, ఎటువంటి బాధ ఉండదు. ఈ క్షణం నుంచి మీ చుట్టూ ఉన్న పనిని అలాగే ఆలోచించి స్కిల్ బేస్డ్గా మాత్రమే చేయండి. బంధనాలను వదిలేయండి. అప్పుడే మీ కర్మ మిమ్మల్ని ఏమీ చేయలేదు. శ్రీకృష్ణ అర్పణమస్తు.